అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు ఇప్పటి వరకు రెండు విడతల్లో వచ్చాయి. సో ఇప్పుడు మూడో విడత భారీగా నామినేటెడ్ పదవులు ఉన్నాయి. సో దాదాపుగా రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా, అంటే చాలా నియోజకవర్గాల్లో మార్క్ మార్కెట్ యార్డ్ కమిటీలు ఉన్నాయి, అలాగే కొన్ని దేవస్థానాలు ఉన్నాయి, జిల్లా స్థాయిలో బాగా పేరొందిన గుళ్ళు, టెంపుల్స్ ఉన్నాయి. సో వాటికి కూడా పాలక మండళ్ళు, ధర్మకర్తల మండలి నియమించాల్సి ఉంది. అలాగే ఈ నియోజకవర్గ స్థాయిలో మార్కెట్ యార్డులు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు ఉన్నాయి, వాటికి కూడా నియమించాల్సి ఉంది. ఇట్లా నామినేటెడ్ పదవులు కొన్ని ఉన్నాయి, కొన్ని బోర్డులు, కొన్ని డైరెక్టర్లు, కొన్ని అవి ఇవి. దాదాపుగా నియో అంటే కింది స్థాయి నుంచి చూసుకుంటే గ్రంథాలయ సంస్థ చైర్మన్లు, అవి రకరకాల కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా స్థాయి కమిటీ చైర్మన్లు, జిల్లా స్థాయిలో కొన్ని సలహాలు సలహాదారుల కమిటీ అని ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటే తొమ్మిది వందల పదవుల వరకు ఖాళీగా ఉన్నాయన్నమాట రాష్ట్రం మొత్తం మీద. సో వీటిని మీద ఆల్ ఆల్మోస్ట్ కసరత్తు పూర్తయింది, దాదాపుగా కసరత్తు పూర్తయింది. కూటమిలో ఏ పార్టీకి ఎన్ని ఇవ్వాలి? బీజేపీకి దాదాపుగా ఒక యాభై పదవులు ఈ తొమ్మిది వందల్లో మొత్తం మీద బీజేపీకి ఒక యాభై పదవులు బీజేపీ నాయకులకి. అలాగే జనసేన పార్టీకి సుమారుగా రెండు వందల యాభై పదవులు, మిగిలినవి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇవ్వడానికి ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. అయితే జనసేన పార్టీ బలంగా ఉన్న చోట కొన్ని జిల్లాల్లో వాళ్ళు ఎక్కువ పదవులు కోరుతున్నారు. ఇప్పుడు తాడేపల్లిగూడెమో, లేదంటే నరసాపురమో, భీమవరమో, అలాగే ఆ పార్టీ బలంగా ఎమ్మెల్యేలు ఉన్న చోట ప్లస్ పార్టీకి బలమైన వర్గం, కార్యవర్గం ఉన్న చోట వాళ్ళు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పదవులు ఇవ్వాలని కోరుతున్నారు. దాని మీద కొన్ని చర్చలు జరుగుతున్నాయి. సో దీని మీద ఆల్మోస్ట్ ఒక రెండు రోజుల్లో క్లారిటీ రావచ్చు. అది అది సిద్ధమవుతోంది. అదొకవైపు ఉండగా మరోవైపు జిల్లా స్థాయిలో పార్టీలో సమన్వయం అక్కడక్కడ తప్పుతుంది. ఎమ్మెల్యేల మధ్య గ్యాప్స్ వస్తున్నాయి, మినిస్టర్స్కి ఎమ్మెల్యేలకి గ్యాప్లు వస్తున్నాయి, సీనియర్లకి జూనియర్లకి గ్యాప్స్ వస్తున్నాయి. ఈ గ్యాప్ కారణంగా కూడా కొన్ని ఇబ్బందులు అక్కడక్కడ చంద్రబాబు గారి దృష్టికి వస్తున్నాయి. అలాగే ఎమ్మెల్యేల వ్యవహార శైలి, ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణల కారణంగా కూడా క్యాడర్ కూడా ఇబ్బంది పడుతున్నారు కొన్ని చోట కొన్ని చోట్ల. అలాగే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు క్యాడర్ మీద కొంతమంది మీద అక్రమ కేసులు పెట్టారు. వాటిని ఇప్పుడు ఇప్పుడు వరకు ఎలా బయటపడాలనేది వాళ్ళకి ఇంకా దిక్కు ముక్కు లేదు, ఒక క్లారిటీ లేదు. సో దీని అంతటి మీద కసరత్తు కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన సమావేశాన్ని నిర్వహించారు. పార్టీ జోనల్ ఇన్ఛార్జీలు, పార్టీ ఎంపీలు, అలాగే జిల్లా స్థాయిలో నాయకులు, అలాగే మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, వీళ్ళందరితో కూడా ఒక సమావేశం నిర్వహించి జిల్లాల వారీగా చర్చించారనమాట. ఎక్కడెక్కడ ఏంటి, ఏ ఏ జిల్లాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఏమైనా సమన్వయ లోపాలు ఉన్నాయా, ఏమైనా కూటమి మధ్య విభేదాలు ఉన్నాయా, లేదంటే పలానా ఎమ్మెల్యే విషయంలో ఏమైంది, పలానా నియోజకవర్గంలో ఏమైంది, ఇట్లా అన్ని అంశాలు చర్చించారు. సో దీని మీద ఒక కంక్లూజన్కి వచ్చారు. దాంతోపాటు క్యాబినెట్ భేటీ కూడా జరిగింది ఈరోజు. క్యాబినెట్ భేటీ ఇది క్యాబినెట్ భేటీలో అనేక కీలకమైన అంశాలు చర్చించారు. దానిలో ధాన్యం కొనుగోలుకు ఏడు వందల కోట్లు రుణం తీసుకోవడం, మార్క్ఫెడ్కు ప్రభుత్వ హామీ ప్రతిపాదనకు, ఇచ్చారు. అలాగే అంటే ధాన్యం కొనుగోలు మీద ఒక ఏడు వందల కోట్లు లోన్ తీసుకుంటారు, దాని మీద ఏపీ మార్కెట్కు ప్రభుత్వం హామీ ఇస్తుంది అనమాట. తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణకు, అలాగే సచివాలయాల్లో ఆర్టీజీఎస్ ఏర్పాటుకు, తోటపల్లి బ్యారేజీపై మినీ హైడల్ ప్రాజెక్టుల నిర్మాణాలకు, అలాగే కడప జిల్లా సీకే దిన్నెలో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు ఎకరాల బదిలీకి స్టాంప్ డ్యూటీ మినహాయింపునకు ఆమోదం, అభ్యంతరం లేని ఆక్రమిత స్థలాల క్రమబద్ధీకరణ ప్రతిపాదనలకు ఆమోదం, ఫెర్రో అల్లాయిస్ పరిశ్రమలకు విద్యుత్ టారిఫ్ తగ్గింపు ప్రతిపాదనపై కేబినెట్ ఆమోదం, విద్యుత్ సుంకంలో టారిఫ్ల తగ్గింపును మార్చి వరకు పొడిగిస్తూ ఆమోదం. సో ఫెర్రో అల్లాయిస్ పరిశ్రమలు అక్కడ విజయనగరం జిల్లాలో ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళకి విద్యుత్ టారిఫ్ ఎక్కువ ఉన్న కారణంగా కొన్ని పరిశ్రమలు మూతపడే పరిస్థితి వచ్చింది. సో వాటిని టారిఫ్ తగ్గించడానికి ఒక ప్రతిపాదన ఉంది. అలాగే అరవై రెండు నియోజకవర్గాల్లో అరవై మూడు అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి ఆమోదించారనమాట. వీటితో పాటు పథకాల మీద ఇప్పుడు అమ్మ ఈ తల్లికి వందనం స్కీమ్ కావచ్చు, ఆడబిడ్డ నిధి స్కీమ్ కావచ్చు, అలాగే అన్నదాత సుఖీభవ, ఈ మూడు పథకాలను కూడా నెక్స్ట్ త్రీ మంత్స్లో ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా, దానికి ఎంత నిధులు కావాలి, దీని మీద కూడా క్యాబినెట్లో ఈరోజు చర్చించారనమాట. ఇట్లా ఒకవైపు క్యాబినెట్ పరంగా పరిపాలనకు సంబంధించిన నిర్ణయాలు, మరోవైపు కూటమిలో రాజకీయానికి సంబంధించిన నిర్ణయాలు, నామినేటెడ్ పదవులకు సంబంధించిన నిర్ణయాలు, ఇలా కొన్ని కీలకమైన డెసిషన్స్ తీసుకోవడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అత్యంత కీలకమైన భేటీ నిర్వహించారు. ఆల్మోస్ట్ చాలా అంశాల్లో కంక్లూజన్కి వచ్చారంట, క్లారిటీకి వచ్చారంట. Thank you.